Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు అంత ఆసక్తికరమైనవి కాకపోయినా ముఖ్యమైనవి మాత్రం ఖచ్చితంగా ఉన్నాయని చెప్పుకోవాలి. సో అందులో ప్రముఖంగా ఇటీవల మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి ponnavolu sudhakar reddy కొన్ని వార్నింగ్లు అయితే పాస్ చేశారు. సరే, ఏ వార్నింగ్లు ఏంటి, ఎవరి గురించి అని అంటే అది మాట్లాడదాం. అలాగే ఈ కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారం, అలాగే మద్యం కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం. ఒకటేమో జోగి రమేష్ పైన ఆరోపణలు ఉన్న క్రమంలో ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మరొక దాంట్లోనేమో chevireddy bhaskar reddy, ఆయనకి రిమాండ్ పొడిగింపు జరిగింది. సో ఈ అంశాలన్నింటినీ మనతో విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankama Rao గారు ఉన్నారు. Ankama Rao గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ముందుగా మనం చర్చలోకి వెళ్లే ముందు సీనియర్ మోస్ట్ హీరో అయినటువంటి షోలే లాంటి బ్లాక్ బస్టర్ సినిమా చేసి అమితాబ్ బచ్చన్ గారితో స్క్రీన్ షేర్ చేసుకున్నటువంటి ధర్మేంద్ర గారు ఆయన పరమపదించారు. ముందుగా ఆయనకి మనం నివాళులు అర్పించి ఆ తర్వాత చర్చలో.
హీమ్యాన్ అని పిలవించుకునే ధర్మేంద్ర గారు కొన్ని అద్భుతమైన చిత్రాలు నటించడమే కాకుండా మీరు అన్నట్టు షోలే అనేది ఇప్పటికీ ఎప్పటికి కూడా హిందీ చిత్ర పరిశ్రమలో అది అతి సామాన్యుడికి, భాష తెలియని వాళ్ళకు కూడా అర్థమైన రీతిలో ఉన్నటువంటి ఓ గొప్ప చిత్రం.
ఎవర్ గ్రీన్ బ్లాక్ బస్టర్ అది. ఓకే, అవును
అలాగే చరిత్ర సృష్టించిన చిత్రం. దాన్ని అనుసరించాలని చెప్పి చాలామంది ప్రయత్నించి బొక్కబోర్లపడ్డారు.
అవును
అలాంటి గొప్ప చిత్రం నటించడమే కాకుండా ఆయనకు ఒక ప్రత్యేకత అనేది ఉంది. చిత్ర పరిశ్రమకు సంబంధించిన వ్యక్తిగా ఆయన గురించి పదే పదే చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తి నిన్న పరమపదం చెందటం అనేది చిత్ర పరిశ్రమకు లోటే కాకుండా ఒక మంచి వ్యక్తిని మాత్రం కోల్పోయారు. వివాదరహితం గుర్తుంచుకోండి మీరు.
అవును, ఆయన ఎప్పుడు కాంట్రవర్సీస్లో లేరు.
చాలామంది ఏదేదో ఉంటుంది, వివాదరహితుడు. అలాంటి మంచి వ్యక్తి చిత్ర పరిశ్రమకు దూరం కావడం అనేది తీరని లోటు.
తీరం లోటే.
హేమమాలిని గారి భర్తగా
అవును,
ఆయన సరే పుట్టిన వాళ్ళు గిట్టక మానరన్న రీతిలో ఆయనకంటూ ఒక చరిత్ర సృష్టించుకొని వెళ్ళాడు.
రైట్ రైట్
అది మాత్రం గమనించుకోవాలి. వారికి, వారి కుటుంబ సభ్యులకి మన ప్రగాఢ సానుభూతి.
రైట్. ఇక తర్వాత మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి ponnavolu sudhakar reddy మీ మిత్రుడైనటువంటి అడుసుమిల్లి శ్రీనివాసరావు గారికి కూడా ఒక గట్టి వార్నింగ్ పాస్ చేశారు. ఏంటి అంటే, అసలు నేను ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టేది లేదు, మిమ్మల్ని బయటికి లాగుతాను అది ఇది అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ నిన్న దీనికి సంబంధించి రాజేష్ గారు కూడా మాట్లాడారు. సో మీ ముగ్గురు ట్రిపుల్ ఏ కాబట్టి మీ స్పందన ఏంటి?
మా మిత్రుడు కాదైనా నాకైతే మార్గదర్శి.
ఓకే,
ఎందుకంటే చాలా విషయాల్లో మొహమాటం లేకుండా, ప్రతిపక్షం అధికార పక్షం అనేది కాకుండా, రాష్ట్రానికి ఇబ్బంది జరిగే ఎవరినైనా సరే తన మన భేదాలు లేకుండా ఎండగట్టగలిగినటువంటి వ్యక్తి అడుసుమల్లి శ్రీనివాసరావు గారు.
తన మన భేదాలు లేకుండా
ఇప్పుడు ఆయన గురించి ponnavolu sudhakar reddy, గతంలో ఆయన చేసిన నిర్వాహకాలు అందరికీ తెలుసు. ప్రత్యేకంగా ఆయన గురించి ఆ పార్టీలోనే చాలా చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమని
అసహాయ సూర్యుడు, పట్టిన పట్టు వదలడు,
అంటే ఏంటదే పట్టిన పట్టు వదలని పట్టు, ఏంటా వదలని పట్టు?
ఏ వ్యక్తినైనా సరే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వ్యక్తి మీద అవినీతి ఆరోపణలతోటి అదుపులో తీసుకుంటే నిస్సందేహంగా ముందు రెండో మాట మాట్లాడకుండా 14 రోజులు రిమాండ్ విధించడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తాడు.
రిమాండా? ఎవరు? పొన్నవోలా?
అనుమానం ఏముంది?
అదేంటి?
అది వాళ్ళనే మాట, నేను మీరు అంటాం కాదు.
ఆహా,
ఈయన గనక దాన్ని గనక జోలికి వెళ్తే చేస్తే నిస్సందేహంగా ఈ కూటమి నియమించిన అంటే ప్రభుత్వానికి సంబంధించిన లాయర్తో కూడా పెద్ద పని లేదు.
ఆ కేసు టేకప్ చేస్తే
ఆయన మాట్లాడే మాటలకి న్యాయమూర్తి గారు నిస్సందేహంగా కూడా ఆయనకి 14 రోజులు రిమాండ్ విధిస్తారనేది వాళ్ళు అనుకునే మాట.
మళ్ళీ ఆ తర్వాత ఏమైనా తెప్పిస్తారా?
తర్వాత అనేది కాలక్రమేణా జరిగేదాన్ని బట్టి ఆ మెరిట్స్ని బట్టి వస్తూ ఉంటాయే తప్ప ఈయనంటూ పాల్గొంటే అది ఫిక్స్డ్.
లోపలికి వెళ్తాం ఫిక్స్. ఓకే.
కాబట్టి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. మాకు మా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఏ విధంగా అయితే వాళ్ళు దూరంగా ఉండాలనుకుంటున్నామో, మా జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి కావాలంటే ఈ దాంట్లో ప్రధానమైన వ్యక్తి కూడా ponnavolu sudhakar reddy అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం.
ఓకే.
అలాంటి వ్యక్తి ఈరోజు అడుసుమల్లి గారి నుంచి అడుసుమల్లి నువ్వు అడుసు దొక్కావయ్యా అని మాట్లాడాడు.
అవును.
అడుసుమల్లి గారు అడుసు తొక్కలా, అడుసుమల్లి గారి గురించి మాట్లాడి నువ్విప్పుడు తొక్కటం కాదు, కూరుకుపోయావు.
తొక్కావా? తొక్కా.
నీ యొక్క చాతుర్యం, నీకున్నటువంటి న్యాయవాది వృత్తిలో నీకున్నటువంటి పట్టు అవన్నీ తీసుకొని ఈరోజు బయటకు వచ్చేసి నిస్సందేహంగా మేము అందరం ఎదురు చూస్తున్నాం ఎప్పుడు కేసు పెడతావా అని. న్యాయ పోరాటం చేయాలి కదా నువ్వు.
అవును.
మడమ తిప్పని వాడు, మాట తప్పని మీ అధినాయకుడికి నువ్వు అనుంగు సాచర్యుడు అయితే, ఆయన అడుగుజాల్లో నడిచేవాడు కనుక నువ్వైతే కేసే పెట్టాల. ఎదురు చూస్తున్నాం మేము.
అంటే మీరు చెబుతుంటే నాకు ఇప్పుడు డౌట్ వచ్చింది. మామూలుగా వాళ్ళ తరపున వాదించి వాళ్ళని బయటికి తీసుకొద్దాం అనుకుంటేనే వాళ్ళు లోపలికి వెళ్తున్నారు అంటున్నారు. మరి అట్లాంటిది ఇప్పుడు మీ మీద వేయాలి అని అంటే ఇంకా అది ఏ రకంగా వేస్తారంటారు? ఆయన చాతుర్యం.
అదే ఆయనే చెప్పాలి, ఆయనే చెప్పాడు కదా. అదే అతని చాతుర్యం మొత్తం బయట పెట్టాలి. ఇక్కడ సీనియర్ మోస్ట్ న్యాయవాది, ఏజీగా చేసినటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారిని కారాగారంలో పెట్టినప్పుడు రాజ్యాంగం గురించి క్షుణ్ణంగా చదువుకున్నటువంటి వ్యక్తి రాజ్యాంగానికి విరుద్ధంగా ఆయన సంజయ్ ఇద్దరు కలిసి హైదరాబాద్లో ఢిల్లీలో, హైదరాబాద్లో ఢిల్లీలో ఒకసారి కాదు ఇది, 2 పర్యాయాలు ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తివి నువ్వు.
ఢిల్లీలో అవును.
ఇవన్నీ మర్చిపోలా, మేము మర్చిపోయేటట్టు చేయలేదు కదా మీరు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ ఎండగట్టడానికి శ్రీనివాసరావు గారు కావచ్చు, అప్పసాని రాజేష్ కావచ్చు, ఆ తర్వాత నేను కావచ్చు, ఎవరు ఏ రోజు భయపడలేదుగా. మీరు అధికారంలో ఉన్నప్పుడు భయపడలా, మీరు అధికారంలో ఉన్నప్పుడు భయపడలేదు, మేము తగ్గలేదు.
రైట్.
ఈరోజు మీరు అధికారంలో లేవు, నువ్వు బెదిరిస్తే మేము బెదిరిపోతామా? అసలు ఆ ఆలోచన నీకు రావటమే ఒక విచిత్రం. నువ్వు ఎప్పుడు అంటున్నావు? 2029 తర్వాత అంటున్నావు. మధ్యలో ఎన్ని సంవత్సరాలు ఉంది ఇంకా?
3 సంవత్సరాలు ఉంది ఇంకా.
3 సంవత్సరాల 6 నెలల చెబుతున్నా.
సరే 6 నెలలు తీసేయండి లేండి, లాస్ట్ 6 నెలలు.
సరే 6 నెలలు తీసేయి, 3 సంవత్సరాలు అంటే 36 నెలలు.
అవును.
36 నెలలు 3 గంటలు చాలు దాని గురించి ఆలోచించడానికి. నువ్వు బెదిరిస్తే బెదిరిపోతావా? మీరు చేసే కార్యక్రమాలు నేను లేవా? మొత్తం బయటికి తీస్తున్నారు కదా ఇప్పుడు ఒక్కోటి. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ఒక యాగాన్ని నిర్వహించే తలంపుతో ఆయన ముందుకెళ్ళాడు.
యాగం అయింది ఇప్పుడు కదా.
యాగం పరిపూర్ణం అయిపోయింది.
ఓకే.
పెట్టుబడులు అనే యాగం పరిపూర్ణంగా చేశారు మొన్న నవంబర్ 14, 15 తోటి యాగం పరిసమాప్తి అయిపోయింది.
ఓకే, రైట్ రైట్, ఓకే. అవునవును, సిఐఏ సమ్మిట్తో అయిపోయింది అంటారు.
మాబోటి వాళ్ళ నోర్లు కూడా కొంచెం కట్టడి చేస్తూ ఉన్నారు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అయిపోయింది. ఇక నుంచి సర్పయాగం అనేది ఒకటి ఉంది కదా, గతంలో చేశాడు కదా సర్పయాగం అని చెప్పని, దాన్ని తిరిగి మొదలు పెడతారు.
అవునవును. ఓకే.
ఆ మొదలుపెట్టే దాంట్లో తక్షకుడు ఏ విధంగా అయితే చేశాడో ఆ మొదలుపెట్టే దాంట్లో నిస్సందేహంగా కూడా ఇక నుంచి ప్రారంభమైందని అయితే నేను భావిస్తున్నా.
అంటే నాకు ఇక్కడ చిన్న డౌట్ అండి. మీరు ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌంటింగ్ మధ్యలో ponnavolu sudhakar reddy ఒకసారి లండన్, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్లోనే ఉన్నారు, ఈయన కూడా అక్కడికి వెళ్ళి ఒక వీడియో బయటకు వచ్చింది, ఏడుస్తా జగన్మోహన్ రెడ్డి చాలా ప్రమాదంలో ఉన్నారు, మనం కాపాడుకోవాలి అని అన్నారు.
అవును అవును.
అంటే ఆ రిజల్ట్ని వాళ్ళు ముందే ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. So whatever the reason, ఆ ఏడుపు దాన్ని ఆ డైలాగులు చెప్పిన తర్వాత అప్పుడున్న వాయిస్ ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు వాయిస్ అంత ఇదిగా మారటానికి ఏంటంటారు ఆ ధైర్యం?
మామూలుగా మీకు తెలియదేం కాదు, మనం అంతా పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళం. పల్లెటూరులో ఒక సామెత ఉంది, తనకి భయం పుట్టినప్పుడు ఎదుటాలను భయం పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు.
మేకపోతు గాంభీర్యం అంటారా?
మేకపోతు గాంభీర్యంతో పాటు ఎదుటాలను భయపెట్టి నేను చూసావా ఫలానాన్ని భయపెట్టాననే అభిప్రాయాన్ని పక్క వాళ్ళకి కలిగించడం కోసం తన ఎమ్మట ఎవరూ నిలబడినప్పుడు ఇతను వీరుడు సూర్యుడు అనే విధంగా క్రియేట్ చేయడం కోసం తర్వాత అతని పార్టీలో అతని స్థానం ఏంటో అతనికి తెలుస్తుంది కాబట్టి ఆ స్థానం కోల్పోతానేమో అనే అభిప్రాయంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాడు అని అయితే నేను భావిస్తున్నాను నిస్సందేహంగా.
ఓకే, అభద్రతాభావంలో ఇట్లా మాట్లాడుతున్నారా? ఇప్పుడు దీన్ని మీరు ఊకదంపుడు లేకపోతే తాటాకు చప్పుళ్ళు, ఉడత ఊపులు ఇట్లాంటి ఇలాగ పరిగణిస్తారా ఏంటి?
అంటే ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్టు, ఇందాక నేను అన్నట్టు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు కావచ్చు, అప్పసాని రాజేష్ గారు కావచ్చు, నేను కావచ్చు, నాతో పాటు ఇంకా కొంతమంది కావచ్చు, అధికారంలో ఉన్నప్పుడు బండకేసి సాకిరేవులో ఉతికిన దానికంటే అధికంగా ఉతికాం కదా, గుర్తులేదా మీకు?
అవును, అది మా మంచితనం అంటున్నారు కదా, మేమేమి చేయలేదు.
కాదు, మంచితనం కాదు, ఎక్కడ కూడా పరుషంగా మాట్లాడి ఉంటామేమో తప్ప ఇబ్బందికరంగా మాట్లాడలేదు కదా
అసభ్యకరంగా ఏం మాట్లాడలేదు, ఆ విషయం వరకు ఒప్పుకుంటాం.
కదా. అంతకుముందు ఎవరు నన్ను అదుపులో తీసుకుంటే న్యాయస్థానం వేసిన మొట్టికాయలు చూడవచ్చు వాళ్ళకి, మా పుట్టాలను బెదిరించడానికి ప్రయత్నం చేయొచ్చు, బెదిరే వాళ్ళం కాదు కదా. ప్రలోభాలు పెట్టడానికి ప్రయత్నం చేశారు, లొంగిన వాళ్ళం కాదు కదా.
అవును, చేశారంట కదా, నేను రాజేష్ గారు కూడా అన్నారు.
ఇప్పుడు ఎవరి స్థాయిలో వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు.
ఓకే,
కానీ దానికి అతీతంగా మాకు కనపడింది రాష్ట్రం. రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి విధ్వంసం, ఆ విధ్వంసకారుల్ని రాష్ట్రం నుంచి పారద్రోలాలనే సంకల్పం, దానికోసమే మాట్లాడేమే తప్ప ఈరోజు అడుసుమల్లి శ్రీనివాసరావు గారికో అప్పసాని రాజేష్ గారికో ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళకి ఏమన్నా పొలాలు ఉన్నాయా, వాళ్ళకి ఏమన్నా వ్యాపారాలు ఉన్నాయా, ఏ ఆలోచనతో చేశారు అతని మీద పోరాటం?
రైట్. లేవు.
రాష్ట్రాన్ని సంకనాకిచ్చాడు కాబట్టి, రాష్ట్రాన్ని నాశనం చేశాడు కాబట్టి, రాక్షస పాలన కొనసాగుతుంది కాబట్టి, ప్రజలకి స్వాతంత్రం లేకుండా చేశారు కాబట్టి, గనులు, ఇసుక, మద్యం వీటన్నిటితో పాటు వాళ్ళు వీళ్ళు అనేది ఏముంది, ప్రాంతాలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ఎవరిని అతను టచ్ చేయలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఒక్కరిని చెప్పండి నాకు, ఎవరు ప్రశాంతంగా ఉన్నారు 5 సంవత్సరాలు? వాళ్ళ కోసం పోరాడారు. ముఖ్యంగా అమరావతి రైతుల ఉద్యమానికి వాళ్ళు అమరావతి ప్రాంతాల రైతులకు చేసినటువంటి అన్యాయం గురించి కావచ్చు
అది కొరుకుతో తలగొక్కోవడమే అది.
బొక్కున్నాడు. వీటన్నింటినీ అడ్రస్ చేస్తూనే కదా మేము మాట్లాడింది.
అవును.
ఏమని మాట్లాడాము? ఎప్పుడు మాట్లాడాడు ఆయన అడుసుమల్లి శ్రీనివాసరావు గారు? ఎప్పటి నుంచి వ్యాసంగం రాస్తా ఉన్నాడు ఆయన?
అవునవును.
మీరు అధికారంలోకి వచ్చిన 6 నెలల నుంచి మొదలుపెట్టాడు. అంటే మిగిలిన వాళ్ళని తీసుకెళ్ళి, అచ్చెన్నాయుడు గారిని తీసుకెళ్ళి, కొల్లు రవీంద్రని తీసుకెళ్ళి, పల్లా శ్రీనివాసరావుని ఇబ్బంది పెట్టేసి, మరి సబ్బం హరి గారిని ఇబ్బంది పెట్టేసి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టేసి, అయ్యన్న పాత్రని ఇబ్బంది పెట్టి, పట్టాభిని ఇబ్బంది పెట్టేసి, ఇంతమందిని వాళ్ళు వీళ్ళు లేకుండా నువ్వు మాట్లాడిన వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి కారాంలో పెట్టి, ధూళిపాళ నరేంద్ర లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళందరినీ కారాగారంలో పెట్టేసి, బీటెక్ రవి లాంటి వాళ్ళని చంపాలని ప్రయత్నం చేసి, రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళని చంపాలని ప్రయత్నం చేసి తీసుకెళ్లారు కదా.
అవును. అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు. నాకు ఆయనైతే తీవ్రంగా. అవును. అవును. ఇక ఆల్మోస్ట్ అలా ఆయన అయితే ఎడ్జిదా తీసుకెళ్ళారు.
ఇంత చేసినా కూడా మీ గురించి మాట్లాడామంటే ఇది అది కూడా చెబుతున్నాను నేను. భయం అనేది పిరికాడికి భయం ఉంటుంది, ఎదుటాడిని భయపెడతాడు. మాకు భయం కాదు, మనిషి అనేవాడు ఒకేసారి చస్తాడు. అది ఫేస్ చేయడానికి సిద్ధపడే ఆ రోజు మాట్లాడటం మొదలుపెట్టాం.
ఓకే.
కుటుంబ సభ్యులు భయపడ్డా, స్నేహితులు మీకు ఎందుకని చెప్పినా, బంధువులు మా మేరుగోరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలాంటిది మీరు ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పినా, ఎందుకు మాట్లాడింది? ప్రజల యొక్క గొంతుక వినిపించాలని చెప్పని.
రైట్.
నాకు తెలిసిన సిద్ధాంతం చెబుతున్నాను, అడుసుమల్లి గారికి తెలిసిన సిద్ధాంతం, అప్పసానికి తెలిసిన సిద్ధాంతం. ఇలాంటి వాళ్ళు రాజ్యాధికారంలో ఉన్నప్పుడు మేము వీధిలో ఉండాలా, లేకపోతే జైల్లో ఉండాలా, లేకపోతే చచ్చిపోవాలా, అంతే తప్ప ఇంట్లో కూర్చోకూడదు. దాన్ని నమ్మే ముందుకెళ్ళాం, నిన్ను ఇంటికి పంపించాం.
రైట్.
నిన్ను ఇక లేకుండా చేయటమే మా పని.
రైట్.
వీళ్ళు తప్పులు చేస్తే చూస్తూ కూర్చోం. పలు సందర్భాల్లో మనం చాలా విషయాల్లో ఇప్పుడున్న ప్రభుత్వాన్ని విభేదిస్తాం, చాలా పరుషంగా మాట్లాడాం.
అవునవును. కోట్. అవును.
ఆ మాటలనే మీరు ట్రోల్ చేసుకున్నారు మీ ఛానల్స్లో వేసుకొని.
అప్పుడు బాగానే ఉంటాయి మీ మాటలు అవి.
అప్పుడు బాగానే ఉంటాయి మీకు.
అవును అవును.
ఇప్పుడు వచ్చిందే ఏమన్నాడు ఆయన, ఏం మాట్లాడాడు, ఏం చేశాడు? ఏం మీ నాయకుడు మాట్లాడింది ఏంటి చంద్రబాబు నాయుడు గారి గురించి నంద్యాల ఉప ఎన్నికల సందర్భంగా పలు సందర్భంలో రోజా గారి చేత
అవును
ఉమారెడ్డి వెంకటేశ్వర గారు వచ్చేసి చెవిలో ఏం చెప్పాడు బహిరంగ వినపడింది కదా.
అవును.
మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్కళ్ళను వదిలిపెడదామా మనం? ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మాట్లాడతాం, ఇదే విధానం కొనసాగిస్తాం. మిమ్మల్ని మాట్లాడిన వాళ్ళని, రాష్ట్రాన్ని నాశనం చేసిన వాళ్ళని, దోపిడీ చేసిన వాళ్ళని, దొంగతనం చేసిన వాళ్ళని, గనులు, ఇసుక, మద్యం కుంభకోణంలో ఉన్న వాళ్ళందరినీ, హత్యలు చేసిన వాళ్ళని శిక్షలు పడే విధంగా ఇట్లానే మాట్లాడుతూ ఉంటాం.
రైట్.
దేనికి భయపడాలా? ఏం చేస్తారు చేసుకోండి, ఏమవుతుంది? ఇవాళ వస్తే రేపు రెండు. అందరూ ఉన్నారా? రామారావు గారు ఉన్నారా?
ఎవరు ఉండలేండి మనిషి అనేవాళ్ళు కాబట్టి ఏదో ఒక రోజు ఆ రోజు రాక తప్పదుగా.
నెహ్రూ గారు ఉన్నారా? ఇందిరాగాంధీ ఉందా? ఏముంది దాంట్లో? ఎవరిని బెదిరించాలనుకుంటున్నావు నువ్వు? ఓడగొట్టిన నాగలవి నువ్వు. ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు బెదిరిస్తే మేము బెదిరిపోవాలా? అట్లాగే ఆయనకి సంబంధించి మాట్లాడాడని ఎంతమంది కామెంట్స్ పెడుతున్నారు. సహజం, వాళ్ళ గురించి నేనేమీ తప్పట్లా. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి 5 సంవత్సరాలు ఆయన చేసిన విధ్వంసం చూసిన తర్వాత కూడా ఇంకా ఆయన గురించి వెనకమాల నిలబడి ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పిన తాపత్రయపడే వాళ్ళు ఉన్నారు అంటే నిస్సందేహంగా అది జగన్మోహన్ రెడ్డి అదృష్టం, ఈడ దురదృష్టం.
రైట్.
ఎందుకంటే ఏ పందాలో వెళ్తున్నారు.
అవును.
చిన్నపిల్లలు 10వ తరగతి లోపు వాళ్ళకి కనీసం 3 లక్షల మంది మారక ద్రవ్యాలకి బానిసలు అయ్యారని చెప్పని వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి రిపోర్ట్సే కదా, మీరు నేను ఇచ్చిందైతే కాదు కదా.
అవును.
గాంజా ఆంధ్రప్రదేశ్ని తయారు చేశారు కదా, మారక ద్రవ్యాలకు నిలయంగా మార్చారు కదా.
అవును.
అంటే యువతను నిర్వీర్యం చేస్తే, వాళ్ళకు ఉద్యోగ కల్పన లేకుండా ఉంటే, పరిశ్రమలు రాకుండా ఉంటే, వాళ్ళు ఈ మద్యానికి బానిస అయిపోతే, ఈ మత్తు పదార్థాలకు బానిస అయిపోతే, మేము ఇచ్చే డబ్బుల మీదే ఆధారపడితే మా అంటే ఉంటారు, వీళ్ళు చేసే అరాచకాన్ని చూసి మానవతావాదులు దూరంగా ఉంటారు, రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోతారు, 30 సంవత్సరాలు మేమే వెళ్దామని చెప్పని మీ ప్రయత్నం, మీ నాయకుడి ప్రయత్నం, దాన్ని ఎండగట్టాం. దాంట్లో ముందు స్థానంలో ఉంటారు వాళ్ళిద్దరూ.
ఓకే.
కాబట్టి ఏమి ఇలాంటి వాళ్ళకి గ్రామ స్థాయి నుంచి వచ్చాము, మీరు వచ్చారు.
అవునవును అవును
ఇప్పుడు మీ గురించి నాకు తెలుసు, మా ముగ్గురు గురించి మీకు తెలుసు.
అవును. కరెక్ట్.
ఇవాళ ఏం కొత్త ఏమి కాదు.
అవును.
బాంబులు ఇసిరే టైంలోనే ప్రశాంతంగా తిరిగిన వాళ్ళం.
<laughs> అవును.
మా చాచరులు మడ్డు పెట్టినప్పుడు కూడా ధైర్యంగా తిరిగిన వాళ్ళం. ఎందుకంటే ఒక ఆలోచనతోటి ముందుకెళ్ళేటప్పుడు,
మనకి రాష్ట్రం కదండి ముఖ్యం.
రాష్ట్రం గురించో రాజకీయాల గురించో ముందుకెళ్ళేటప్పుడు ఎదురు దెబ్బలు అనేది సహజం.
అవును.
మేము ఒక మాట అంటాం, అవతలాడు అన్నా కూడా స్వీకరించడానికి సిద్ధపడే మాట మాట్లాడతాం,
అందు గురించి అంతే కదా మరి, దానికి ప్రిపేర్ అయితేనే మాట్లాడాలి.
అంతే తప్ప మేము అన్నాం మీరు అనడానికి లేదనే తత్వం మీది, మాది కాదు.
రైట్.
మేము ఏదన్నా అన్నాం అనుకోండి, వాళ్ళు తిరిగి అంటే ఆలోచిస్తాం, ఇందుట్లో మేము అన్న దాంట్లో పొరపాటు ఏంటి, వాళ్ళు ఎందుకు స్పందిస్తున్నారు.
రైట్.
ఇప్పుడు అన్నారు చూడండి, వీళ్ళ గురించి బాధపడుతున్నాం, నిస్సందేహంగా బాధపడుతున్నాం.
అవునవును.
ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళ బంధువులు విదేశాల్లో ఉంటారు, వాళ్ళ బంధువులు పక్క రాష్ట్రంలో ఉంటారు, వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి గ్రామాల్లో భూములు ఉంటాయి, ఇళ్ళు ఉంటాయి. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి అవి కూడా నాశనం చేయాలనే కదా మీరు ప్రయత్నం చేసింది, అవి కూడా లాక్కోవాలనే కదా మీరు ప్రయత్నం చేసింది, దాని మీదే కదా మేము పోరాడింది.
అవును.
అంటే అందుట్లో మీరు ఉన్నారు, అది మీరు మర్చిపోతున్నారు.
అసలు సొంత ఇంట్లో వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చేస్తే ఇంకా వీళ్ళు వెనకేసుకుంటే దానికి ఎవరేం చెప్తారండి?
అదే కదా, ఇదే విచిత్రం, అదే జగన్మోహన్ రెడ్డి అదృష్టం, ఇలా దురదృష్టం.
రైట్. ఇక దాని తర్వాత మరొక అంశం, ఈ కల్తీ మద్యం, మద్యం కుంభకోణం. ఒకటేమో ఆ ప్రభుత్వంలోది, ఒకటే ఈ ప్రభుత్వం వచ్చిందా జరిగింది. సో దీంట్లోనేమో మాజీ మంత్రి, దీంట్లోనేమో మాజీ ఎమ్మెల్యే. ఒక ప్రక్కన జోగి రమేష్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇద్దరు ఇద్దరే హేమహేమిలు, దూకుడు స్వభావం గలవాళ్లే. కాకపోతే ఈ జోగి రమేష్ ఏమో కొంచెం నోటికి ఎక్కువ పని చెప్తాడు, ఈయనేమో అరుపులు కేకలు ఎక్కువగా ఉంటాయి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. వీళ్ళకేమో రిమాండ్ పొడిగించారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది. జోగి రమేష్ ఎపిసోడ్కి వచ్చేసరికి ఈ అద్దెపల్లి సోదరులు వ్యతిరేకంగా, అంటే జోగి రమేష్ ఒక విధంగా గట్టిగా కూరుకుపోయేలాగానే స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ రెండింటిపైన మీ విశ్లేషణ?
ఇప్పుడు chevireddy bhaskar reddy అరుపులు ఇవాళ కొత్త ఏమీ కాదు,
ఆల్రెడీ జడ్జి గారు కూడా గట్టిగా చెప్పారు, అరమాకండి.
గట్టిగా చెప్పారు. అంతకుముందు సిట్ కార్యాలయం ముందు అతను కార్యాలయం ఏర్పాటు చేసుకుంటా అన్నాడు.
అవును,
జైల్లో తలుపులు తన్నటం, హడావుడి చేయటం, భోజనాల కాడ ఇవన్నీ అతను చేసిన విన్యాసాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
అతను ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడు? ఇప్పుడు అతన్ని ఆస్తులను అటాచ్ చేశారు.
అవును.
మా తాతల మొత్తలు అటాచ్ చేస్తాడా అంటే నువ్వు దోసుకొని దాచుకొని వీటన్నిటిని తీసి పక్కన పెడదాం ప్రసాద్ గారు, ఇవన్నీ కాదు. ఆ మద్యం కుంభకోణం వల్ల ఎన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు ఆంధ్ర రాష్ట్రంలో,
అవును.
ఎన్ని వేల కోట్లు సంపాదించాడు మీ అధినాయకుడు, దాంట్లో నీ వంతు ఉంది కదా.
అవును,
నీ కొడుకు కూడా వైస్ చైర్మన్, ఆ వాహనాలు కూడా నువ్వు వాడావు కదా వీటి కోసం.
బ్రహ్మాండంగా. అవును, తుడా వెహికల్ వాడారు. ఆ టోల్ గేట్ల దగ్గర సీసీటీవీ ఫుటేజ్లు దొరికినాయి.
నీ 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 అనుచరులు దొరికారు కదా, 8.5 కోట్లు నీ డబ్బులు సీజ్ అయి ఉన్నాయి కదా.
అవును.
ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి? రాళ్ళు మోసి, లేదంటే ఎక్కడన్నా దాహార్తి లేని చోట, దాహార్తి ఉన్న చోట నువ్వేమన్నా, మనం ఇంతకుముందు కావిళ్ళు ఉండేవి, మీకు గుర్తుందో లేదో మన గ్రామాల్లో,
అవునవునవును తెలుసు. అవును, చెరువు దగ్గరికి వెళ్ళి అటు ఇటు పెట్టుకొని తీసుకుని వస్తాం కదా.
ఆ కావిళ్ళతోటి నీళ్లు తీసుకొచ్చి వాళ్ళకి పోసి డబ్బులు ఏమైనా సంపాదించావా? వ్యవసాయం చేసి సంపాదించావా? నువ్వు చేసిన వ్యాపారాలు ఏంటి? మొన్న మద్యానికి సంబంధించిన విషయాలన్నీ బయటకు వస్తుంటే నీ కొడుకు నిర్వహించినటువంటి వ్యాపార భాగస్వాములు ఎవరు? అవన్నీ బయటికి తీసుకొస్తా ఉంటే ఎన్ని వివరాలు బయటకు వస్తూ ఉన్నాయి, ఎన్ని డొల్ల కంపెనీలు బయటకు వస్తూ ఉన్నాయి.
అవును.
ఎన్నిసార్లు న్యాయమూర్తి నిన్ను మందలించినా, అద్దేపల్లి సోదరులు చెబుతున్నా, లేకపోతే ఈ సిట్టు వాళ్ళు చెబుతున్నా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిందేమో గతంలో జరిగినటువంటి కుంభకోణానికి సంబంధించి, మద్యం కుంభకోణానికి సంబంధించి ఇన్ని విషయాలు బయటకు పెడుతున్నా, నువ్వు ఇన్నిసార్లు న్యాయమూర్తి మొరబెట్టుకుంటున్నా, నీకు అనారోగ్యంగా ఉందని చెబుతున్నా, ఎందుకు నీ మీద కనికరం చూపించట్లేదు?
అవునవును. యా. అవును.
మిగిలిన వాళ్ళకు చూపించారు కదా, అంటే నీ పాత్ర ప్రముఖమైందనే కదా.
అదొకటే కదా, ఇప్పుడు అనారోగ్య కారణాలు చూపించినప్పుడు బయటకు వచ్చి ఎందుకు అరుతున్నారు అనారోగ్యంగా ఉన్నప్పుడు?
ఇక్కడ వెన్ను నొప్పి అది ఇది అని అంటున్నాడు కదా. సో అరవటానికను దానికి సంబంధం ఉండకపోవచ్చు.
అంటే ఆ నొప్పి వల్ల కొంచెం ఆ ఉన్న బాధ నేను తట్టుకోలేను, మళ్ళీ ఈ అరుపులు కేకలు ఎందుకు వస్తాయి నేను అనేది అది.
అంటే అరిస్తే పని అయిద్ది అనుకుంటున్నారు, బెదిరిపోతారు అనుకుంటున్నారు న్యాయమూర్తులు, బెదిరిపోతుంది మామూలుగా సిట్టు వాళ్ళు అనుకుంటున్నారు, బెదిరిద్దేమో ప్రభుత్వం అనుకుంటున్నారు. కానీ ఉచ్చు బలంగా బిగుస్తుందని చెప్పి వాళ్ళకి అర్థమవుతూ ఉంది.
ఇందాక పొన్నవోలు అరిచినట్టుగా.
ఊపిరాటలేదు, ఊపిరాటలేదు, ఊపిరి పీల్చుకోవడానికి కూడా వాళ్ళకి వెలుసుబాటు దొరకట్లా.
ఓకే.
కాబట్టి ఊపిరి ఎక్కడ ఆగిపోయిద్దో అని భయపడుతున్నారు. భయంతో కూడినటువంటి వ్యవహారాలు ఇవన్నీ.
ఓకే.
ధైర్యవంతుడు ఎలా చేయడు, నిజాయితీపరుడు ఎలా చేయడు, గుర్తుపెట్టుకోండి. పోరాడతారు.
అవును,
మీరేం చేసినా కూడా అన్ని విషయాలు కూడా న్యాయస్థానం ముందు సిట్టు వాళ్ళు ఏవి తోటుపాటు పడకుండా, తొందరపడకుండా అన్ని విషయాలు సమగ్రంగా న్యాయమూర్తి ముందు పెట్టిన తర్వాతే మీకేం చేయాలో అదన్నీ న్యాయమూర్తి గారు చేస్తున్నారు కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
అన్నీ పొందుపరుస్తారు. అవును.
ఇతని అరుపులు కేకలు అనేది అతని వరకే పరిమితం అవుతాయి. దానివల్ల ప్రభావితం అయ్యేవాళ్ళంటూ ఎవరు ఉండరు. దానికోసం వచ్చి ఎగబడి మా chevireddy bhaskar reddy గారిని అరెస్ట్ చేశారని చెప్పని చివరికి సొంత నియోజకవర్గంలో 10 మంది వచ్చి ధర్నాలు చేయట్లా.
అవును.
అది మీ స్థాయి. ఇప్పుడు అధికారం ఉంటే ఒక రకం, అధికారం లేకపోతే ఒక రకం. ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కోసం పోరాడే వాళ్ళు ఇలాంటి ఇబ్బందులు ఎదురైతే ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో మనం చూస్తూనే ఉన్నాం.
అవునవును. అవును.
మరి మీ మీద చర్యలు తీసుకుంటే మీ ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారో కూడా చూస్తున్నాం. నాకు తెలిసి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎప్పుడు తొందరగా శిక్షలేస్తారని వాళ్ళైతే ఎదురు చూస్తున్నారని అయితే నేనైతే భావిస్తున్నా.
ఏది చెవిరెడ్డి వాళ్ళ?
చెవిరెడ్డి వర్గం వాళ్ళు,
వాళ్ళ వర్గం వాళ్ళ?
వాళ్ళ వర్గం వాళ్ళు అనుకుంటున్నాడు ఆయన నాకు ఇంకా వర్గం ఉంది అని వాళ్ళు భావిస్తున్నారని అయితే నేను అనుకుంటున్నా.
ఆహా! ఆ! ఆ!
సహజంగానే ఇందాక నేను చెప్పినట్లు వాళ్ళ పార్టీకి కొంతమంది ఉన్నారు, అందుట్లో లేరని మనం అయితే చెప్పలేం.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాదరణ ఉన్న విషయంలో వాళ్ళకు ఉంది, మిగిలిన పార్టీలతో పోల్చుకుంటే ఈ కూటమి తర్వాత వాళ్ళకే కదా, కాబట్టి అదేమి మనం కాదనలేని విషయం.
అవునవును. హ్మ్.
కానీ చెవిరెడ్డి విషయం కాడికి వచ్చేతనికి ఇన్ని విషయాలు బయటకు వస్తూ ఉంటే ఇంకో విషయం కూడా బయటకు వచ్చి చూడండి మీరు.
హ్మ్. హ్మ్.
ఈ కల్తీ మద్యమే కాదు,
హ్మ్. మద్యం కుంభకోణం ఇది. ఇది ఆ!
ఇది కల్తీ మద్యం, కల్తీ మద్యం దాంట్లో కుంభకోణం.
హ్మ్. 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 ఆ! ఓకే.
మీరు దాన్ని గుర్తు చేసుకోండి బాగా.
ఆ! విస్మరించట్లా. ఆ! కాదు కాదు. అది ఏంటంటే మన జనాలకి కొంచెం విడమర్చి చెప్పడం కోసం 2 భాగాలు చేసాంలే. గత ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణం అని, ఈ ప్రభుత్వంలో దొరికిందేమో కల్తీ మద్యం అని, అందు గురించి అంటున్నా.
అందుకని నేను జనాలు గుర్తు రావడం కోసం ఎంతమంది చనిపోయారు, ఎంతమంది అనారోగ్యం పాలయ్యారు, ఎంతమంది వైద్య సహాయం కోసం వెంపర్లాడుతున్నారు, వీళ్ళు వాళ్ళ రక్త మాంసాలతోటే కదా ఈ డబ్బులు సంపాదించింది.
అవును. ఆ! ఆ! అంతే అంతే. అందులో నిర్మోహమాటంగా చెప్పొచ్చు.
ఎవరాళ్ళు?
హ్మ్.
95% మంది ఏ రోజుకు ఆ రోజు పనిచేసుకునే శ్రామికులు, కార్మికులు.
శ్రామికులండి. అవును. అవును.
వాళ్ళు అక్కడా శ్రమించి వాళ్ళ శ్రమనే ఇక్కడ ఆరోగ్యాలు పాలు చేసుకుని ఈ పరిస్థితిలో ఉన్నారు అంటే
హ్మ్. ఇక్కడికొచ్చి ఆరోగ్యాలు పాడు చేసుకొని, కుటుంబాలు రోడ్డున పడి.
దాన్ని ఏ విధంగా ఎంత తీవ్రంగా పరిగణించాలి మనం?
అవును.
నిస్సందేహంగా వాళ్ళ మీద
ఆ!
మరణదండన విధించేటువంటి శిక్షలు వేయాలా వద్దా చెప్పండి మీరు?
అది న్యాయస్థానం ఎలా పరిగణలోకి తీసుకుంటుందో కానీ మనకైతే మాత్రం ఒక సామాన్యుడిగా ఆ బాధ ఖచ్చితంగా కలుగుతుంది.
నిస్సందేహంగా.
అవును.
ఇది ఈరోజు మనం అందరం ఆలోచించుకోవాల్సిన విషయం.
రైట్.
దీంట్లో చెవిరెడ్డి ఎన్ని కేకలు వేసినా ఏం చేసినా న్యాయస్థానం ముందు మనకు బయటే కేకలు, న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలాంటివి ఏమి ఉండవు కదా, న్యాయమూర్తి కూడా బయట పెద్దగా పరిగణించరు, గమనించుకోండి.
ఆ! ఆ! అక్కడ ఉండదు. అవును. అవును.
ఎవరన్నా దృష్టి చెప్పారు, దృష్టి తీసుకెళ్లారు కాబట్టి, వీడియో చిత్రాలు వాళ్ళ ముందు పెట్టారు కాబట్టి ఇవన్నీ గమనించుకోవాలి.
కానీ అటువంటి దాన్ని కూడా ఒకసారి చెప్పారు చూడండి. అవును. అవును. హ్మ్. రైట్. ఇక దాని తర్వాత ఈ కల్తీ మద్యానికి సంబంధించింది అది ఈ ప్రభుత్వంలో జరిగింది అంటే ప్రజలకు అర్థం కావడం కోసం క్లియర్గా చెప్తున్నాను. జోగి రమేష్కి సంబంధించిన ఎపిసోడ్. సో అద్దెపల్లి సోదరులు ఈ పోలీస్ కస్టడీ ముగిసింది. వాళ్ళు ఆ పోలీస్ కస్టడీలో కొన్ని అంశాలను మాట్లాడటం జరిగింది. మరి ఇక జోగి రమేష్ ఇప్పుడు ఎలా బయటకు వచ్చేది లేదంటారా, లేకపోతే అది నిజ నిర్ధారణ అయినట్లుగానే భావించాలా? ఎందుకంటే ఆయన అమ్మవారి దగ్గరికి వెళ్ళి కూడా ప్రమాణం చేసిన ఘనత ఉంది. సో దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు రాజ్యాంగ ప్రకారం న్యాయస్థానం ముందు తన నిర్దోషత్వాన్ని నిరూపించుకున్నప్పుడు అతను సక్రమ మార్గంగా వెళ్తున్నాడని చెప్పి మనం భావిస్తాం. రెండోది, సరే అతని మతం గురించి కూడా మనం ఇక్కడ మాట్లాడొద్దు, దాని గురించి కూడా బయటకు తీసుకొచ్చారు కాబట్టి సరే దాని గురించి కూడా మనం మాట్లాడొద్దు. ఇక్కడ అద్దేపల్లి సోదరులు ఎవరైతే ఉన్నారో వివరాలన్నీ బహిర్గతం చేసిన తర్వాత ఈరోజు మీరు అన్నారు గత ప్రభుత్వంలో 2021 నుంచి ఈ అద్దేపల్లి జనార్దన్ రావు వాళ్ళ సోదరుడు జగన్మోహన్ రావు వాళ్ళు ఈ కల్తీ మద్యాన్ని అలవాటు తయారు చేయటం ప్రారంభించారు.
అవును అవును,
దానికి జోగి రమేష్ సంపూర్ణ సహకారాలు అందించారని చెప్పని వాళ్ళే చెబుతున్నారు.
సహాయ సహకారాలు బ్రహ్మాండంగా.
3 సంవత్సరాలు వాళ్ళు దాన్ని విజయవంతంగా పూర్తి చేశారు, సంపాదించవలసిన వరకు సంపాదించుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు చూసి కొన్ని రోజులు కనుమరుగయ్యారు.
చర్యలను చూసి కాదండి, నాకు తెలిసి అయితే చాలా గట్టిగా ఉంటుందేమో అని భయపడి ఆపారు.
అదే అవును, చర్యలు ఏం చేయలే, కరెక్టే, నేనే సరి చేసుకుంటున్నా.
చర్యలు చూసి కాదు, చర్యలు తర్వాత చర్యలు ఏమి లేకపోయేసరికి వాళ్ళు
చర్యలు వీళ్ళు రెడ్ బుక్ అన్నారు, తాడదీస్తామన్నారు, కాబట్టి మన మీద ఎక్కడ వస్తుందో అని చెప్పని భయం కొద్దీ వాళ్ళు దూరంగా ఉన్నారు.
ముందు ఆగారు. అవును.
ఎప్పుడైతే వీళ్ళు మాటలకే పరిమితం, దాని మీద చర్యలు లేవు అని చెప్పని భావించారో వాళ్ళు మళ్ళీ తిరిగి దాన్ని కొనసాగించడానికి చేశారు.
మనం చెలరేగిపోవచ్చు అనుకున్నారు ఇక.
ఇక్కడ మీ ద్వారా ప్రభుత్వానికి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు దాంట్లో రాజకీయ కోణం ఉంది, కుట్ర కోణం ఉంది అని చెప్పి మెన్షన్ చేశారు కదా, దాన్ని తొలగించాలని నేను కోరుకుంటున్నా.
అవును.
ఇది కల్తీ మద్యం కదా, దాని మీద మీరు చర్యలు తీసుకుంటే బలంగా ఉంటుందేమో అనేది నా యొక్క అభిప్రాయం.
ఓకే.
రాజకీయ కోణం అంటే ఇక చాలా దూరం వెళ్ళింది.
అవునవును.
ముందు దాన్ని కన్ఫర్మ్ చేసేసి దాని మీద శిక్షలు వేస్తే ఆ తర్వాత మీరు రాజకీయ కోణం గురించి చూసుకోవచ్చు.
అది రాజకీయ కోణం అయినా చూసుకోవచ్చు. ముందు దీని వరకు ప్రజల వరకు కన్ఫైన్ చేసేయాలి దాన్ని.
అవును, ఇప్పుడు ఎవరైతే ఈ జోగి రమేష్ ఉన్నాడో ఈ ఒక్కదాంతో ఆగట్లేదు కదా అతనిది.
యా. అవును. అగ్రిగోల్డ్, అగ్రిగోల్డ్ అదే.
ఐలాండ్ భూములు ఉన్నాయి, అగ్రిగోల్డ్కి సంబంధించింది, ఆ భూములు కుంభకోణం ఉంది, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన ఉదంతం ఉంది.
అలాగే పెడన తన నియోజకవర్గంలో కూడా కొన్ని అక్రమ భూములు సంపాదించారని చెప్పేసి అది కూడా ఉంది.
ఇవన్నీ సంపాదించకపోతే మనం మాట్లాడుకోవాలి వైఎస్ఆర్సీపీ నాయకుల గురించి.
సంపాదించిన శాసనసభ్యుడు ఎవరన్నా ఉంటే మాట్లాడుకోవాలి మనం. సంపాదించిన వాళ్ళంటే దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
అంటే రుజువు చేయట్లేదు కదా, అది కదా ప్రాబ్లము.
రుజువు చేయట్లేదు అనేది కూడా ఇక్కడ లేదు ప్రసాద్ గారు. ఒక్కొక్క అంశాలన్నీ ఇప్పుడు అది ఇందా నేను చెప్పినట్టు ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్నాయి, నిదానంగా బయటకు వస్తున్నాయి.
అదేలే మీరు అన్నారుగా ఇందాక సిఐ సమ్మిట్ అయిపోయింది కాబట్టి యాగం.
అయిపోయింది కాబట్టి పెట్టుబడులు వచ్చినాయి. రేపు పొద్దున అవి గ్రౌండ్ అయినాయి అనుకోండి, అవి గ్రౌండ్ అయ్యి ఆడి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఇందాక మీతో మీరు అన్నట్టు 36 నెలలు ఇంకో 12 నెలలు కూడా తీసేయండి. ఎన్నాళ్ళు కావాలి, ఎన్నాళ్ళు కావాలి వీళ్ళ గురించి బయట పెట్టడానికి, ఎన్నాళ్ళు కావాలి వీళ్ళకి శిక్షలు వేయటానికి?
ఓకే. సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుద్ది కా?
కాకపోతే ఏంటంటే శ్రేణులు అసంతృప్తి ఉన్నమాట వాస్తవం, ప్రజలు అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవం, వాళ్ళయే మేము అప్పుడప్పుడు చెబుతున్న మాట వాస్తవం, కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి కొన్ని వాళ్ళు చేసినటువంటి విధ్వంసాన్ని సరిచేసే క్రమంలో ఆలస్యం అవుతుందనేది మాత్రం నిస్సందేహంగా మనం అయితే చెప్పగలం.
రైట్. రైట్.
దానికి ప్రభుత్వం చెప్పే వివరణ, వాళ్ళు చెప్పేది సహేతుకంగా ఉంది, నేనైతే కాదంటలేదు.
అయ్యి సహితంగానే అను. రైట్.
కానీ ఆలస్యం అమృతం విషయం అనే అభిప్రాయంలో నేనైతే ఉన్నా.
రైట్.
ఇప్పుడు ఈ జోగి రమేష్కు సంబంధించింది ఇన్ని విషయాలు బయటకు వస్తున్న తర్వాత కొత్త కొత్త వాళ్ళందరూ బయటకు వస్తున్నారు కదా.
అవును
ఎక్కడెక్కడ వాళ్ళు రాజు కావచ్చు,
అవును. రాజు డైరీ దొరికింది కదా.
డైరీ దొరికింది 2.5 కోట్ల రూపాయలు సుదర్శనం అంటే వాళ్ళ అబ్బాయి సుదర్శన్కి ఇచ్చారని చెప్పని, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి కదా.
అవును. కట్టరాజు. వాళ్ళ అబ్బాయి సుదర్శనం. అవును అవును అవును.
అలాగే వీళ్ళు కూడా సిట్టు వాళ్ళు అతని పేరు కొంచెం మార్పు కూడా పెట్టారు, వేరే అతను మూతలు ఇవన్నీ సప్లై చేసిన అతను కూడా.
అవునవును.
ఇవన్నీ కూడా సరిచేయాల్సిన బాధ్యత అయితే ఇప్పుడు ఉంది. ఆ క్రమంలోనే ముందుకెళ్తున్నారు.
ఓకే.
దీంట్లో ఇంతవరకే ఆగిందా? ఇది ఇంతవరకే ఆగిందా?
ఇంకా దీని ఎక్స్టెన్షన్ ఉందా?
ఇంటర్ లింకులు ఇంకెన్ని ఉన్నాయి అంటే గతంలో చేసినప్పుడు వీళ్ళు కూడా భాగస్వాములు కాబట్టి వీళ్ళు అప్పుడు ఎవరెవరికి సప్లై చేశారు. 654 మద్యం దుకాణాల్లో బిల్లులతో సంబంధం లేకుండా, వే బిల్లులు లేకుండా మద్యం అమ్మారనేది మనందరికీ గూడి అయినటువంటి విషయం.
అవును.
స్వయానా ముఖ్యమంత్రి గారే చెప్పారు. అందుట్లో ఇలా ఎన్ని ఉండయో దాన్ని కూడా బయటికి తీయాలి కదా.
అవును.
ఇవన్నీ ఒకరోజు, ఒక గంట, ఒక నెలలోనూ పూర్తయ్యే పనులైతే కాదు కదా.
గంట నెలలు ఎట్లా అవుతుందండి అంత తేలిగ్గా? సరైన సాక్ష్యాధారాలు సేకరించాలంటే ఎట్లా పడితే అట్లా చేసేయడానికి ఇది కాదు కదా.
చేయటానికి వీలేదు. వాళ్ళకి వీళ్ళకి వ్యత్యాసం ఏముంటుంది?
అవును అవును.
సహజమే. ఎప్పుడైనా సరే మనం ఆకలి మీద ఉన్నప్పుడు వంట ఆలస్యమైందనుకోండి, అసహనం వస్తుంది, కోపం వస్తుంది.
ఖచ్చితంగా వస్తుందిగా.
అది మన ముందు పెట్టినప్పుడు మర్చిపోతాం.
అవన్నీ మర్చిపోతాం ఇక. అవును.
రేపు కూడా అట్లానే జరిగిద్దని అయితే నేనైతే భావిస్తున్నాను.
రైట్ సార్, thank you అండి.